vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ గోచారరీత్యా గురుడు మిథునంలోకి ప్రవేశించే సమయం పద్నాలుగో తేదీకు పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి గురుడు మిథునంలో ప్రవేశిస్తాడు వృషభం నుంచి. ఈ మిథునంలో ప్రవేశించేటువంటి సమయంలో ఇప్పటి నుంచి ఎవరెవరికి అనుకూలతలు ఉంటాయి అని అనే సందర్భం కనుక ఆలోచించినట్లయితే మిథునంలో ప్రవేశించినటువంటి గురుడు వల్ల మిథున రాశి వాళ్ళకి స్థానచలనం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశి వారికి వ్యయం కాబట్టి కొంత ఆర్థికపరమైనటువంటి నష్టం, రావలసినటువంటి డబ్బులు రాకపోవడం అనేటువంటి జరుగుతుంది. సింహరాశి వారికి ఆలోచిస్తే మంచి అనుకూలమైనటువంటి స్థితి, వారికి లాభంలో ఉన్న కారణంగా ఆర్థిక పరంగాను వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే ఆలోచన ఉందో అదంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే కన్యారాశి వారికి కొంచెం శ్రమాధికంగా ఉంటుంది. వాళ్ళు ఎంత శ్రమ పడ్డప్పటికీ కూడా గుర్తింపు లేనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే తులారాశి వారికి అత్యంతమైనటువంటి అనుకూలత, వాళ్ళు ఏమనుకున్నారో ఏం సంపాదించదలుచుకున్నారో అలా గతం ఉన్నటువంటి నష్టాన్ని కూడా మళ్ళీ పొందేటువంటి, ఆ నష్టపోయినటువంటి ధనాన్ని తిరిగి పొందేటువంటి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి విపరీతమైనటువంటి ఖర్చు ఉంటుంది. అది ఉపకారం లేనటువంటి, ఉపయోగం లేనటువంటి ఖర్చుగా కనబడుతుంది. అలాగే ధనురాశి వారికి సౌకర్యము, విద్యాపరమైనటువంటి విషయాల్లోనూ సహాయ సహకారాల విషయంలోనూ అత్యంత అనుకూలత ఏర్పడుతుంది. అలాగే విద్యాపరమైనటువంటి విషయాల్లోనూ కూడా మిత్రులతో మంచి సహకారం వచ్చి ఉన్నతమైనటువంటి విద్యలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మకర రాశి వారికి కొంత విచారకరమైనటువంటి వార్తలు వినడం, చెడు వార్తలు వినడం, తరచూ కొంత ఇబ్బంది కలిగేటువంటి మాటలు అనిపించుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక కుంభరాశి వారికి కనుక ఆలోచించినట్లయితే కుంభరాశి వారికి అనుకూలత ఏర్పడుతుంది. విద్యా విషయంలోనూ ఉత్తీర్ణత, అలాగే సంతాన విషయంలో కూడా ఉత్సాహకరమైనటువంటి మాటలు వినడం జరుగుతుంది. మీనరాశి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి నష్టం వచ్చేటువంటి స్థితి కనపడుతుంది. వాళ్ళు ఇచ్చిన సొమ్ముని మళ్ళీ తిరిగి పొందలేనటువంటి పరిస్థితులు కూడా అప్పులు ఇచ్చినప్పటికీ కూడా, అలాగే అప్పు తీసుకున్నా తీర్చలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మేషరాశి వారికి కొంత కష్టపరమైనటువంటి విషయాలుగా కనపడుతూ ఉంటాయి. అన్నిటా కూడా ఇంటా బయట కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి విషయాల్లో ఆర్థిక పరంగా కనపడేటువంటి విషయం. ఇక వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. వాళ్ళ మాట సభల్లో ఎక్కడ మాట్లాడినప్పటికీ కూడా పది మందిలో కూడా వాళ్ళ మాట పైనుండేటువంటి స్థితిగా ఒక పెద్ద మనిషి స్థాయిలో వారి గౌరవాలు ప్రతిపత్తులు కూడా నిలబడేటువంటి విషయంగా ఈ రాశి వారికి కనపడుతుంది. కాబట్టి ఈ గురుడి యొక్క మిథున రాశి ప్రవేశం వల్ల జరిగేటువంటి లాభ నష్టాలని బేరీజు వేసుకుంటూ గురుని యొక్క ఇబ్బందికరమైనటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఈ కన్యారాశి, అలాగే మకర రాశి లాంటి వాళ్ళందరూ కూడా, మేషరాశి వాళ్ళు కూడా ఆధ్యాత్మిక చింతన చేయడం, అలాగే సదాశివుని యొక్క ఈశ్వరుని యొక్క దర్శనం తరచుగా చేస్తూ ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది.